జై శ్రీరామ్. ఈరోజు ఖమ్మం రూరల్ మండలం కాచిరాజుగూడెం గ్రామంలో ఉన్నాము. అతి పురాతనమైనటువంటి శ్రీ సీతారామచంద్ర స్వామి మరియు శ్రీ రామలింగేశ్వర స్వామి వార్ల దేవస్థానం వద్ద ఉన్నాము.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ. పురాతనమైనటువంటి రామాలయం సుమారు 100 సంవత్సరాల క్రితం స్వామివారిని ప్రతిష్ఠించడం జరిగింది. విశేషంగా ఆనాటి నుండి కూడా నిర్విరామంగా స్వామివారికి నిత్య ధూప దీప నైవేద్యాలతో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాము. ఈ యొక్క దేవాలయం ఎంత పురాతనమైనదని తెలియటానికి ఈ యొక్క రాతి కట్టుబడే మనకు నిదర్శనంగా నిలుస్తుంది. ఇక్కడ స్వామివారు వామాంతస్థిత కోదండరాముడు, అనగా స్వామివారి ఎడమ తొడమ మీద సీతమ్మ వారు కూర్చొని ఉంటారు. అలాగే స్వామివారి కుడి మోకాలు నుండి కూడా అరిపాదాల వరకు బాల ఆంజనేయ స్వామి వారు అంటి పెట్టుకొని ఉంటారు. ఇది ఏకశిలగా ఏర్పడింది. అటు పక్కన స్వామివారి కుడివైపున లక్ష్మణ స్వామి వారు కొలువై ఉన్నారు, ఉత్సవ విగ్రహాలు. ఇంకొక విశేషం ఏంటంటే, ఎటువంటి కోరిక ఉన్నా, అది పిల్లల చదువు విషయంలో కానీ, వారి ఆరోగ్య విషయంలో కానీ, లేదా మనం పై చదువుకి విదేశాలకు వెళ్ళాలన్నా సరే, ఎటువంటి తీరని కోరిక ఉన్నా కూడా ఒక తెల్ల కాగితం మీద, అయ్యా సీతారామచంద్ర స్వామి వారు, నా సంకల్పం ఇది, నా కోరిక తీర్చు స్వామి అని ఒక లెటర్ ద్వారా రాసుకొని అర్చకుని చేతిలో సమర్పించి పూజా కార్యక్రమం నిర్వహించుకొని, అదే లెటర్ని చేత పుచ్చుకొని ధ్వజస్తంభం నుంచి రామాలయం చుట్టూ 11 ప్రదక్షిణాలు చేసిన పిమ్మట అర్చకుని సమర్పించినట్లయితే స్వామివారి కుడి హస్తం మీద ఆ యొక్క ఉత్తరాన్ని ఉంచడం జరుగుతుంది. ఈ యొక్క కోరిక పక్షము అంటే 15 రోజులు లేదా మాసము, నెల రోజుల లోపు ఈ కోరిక తీరిన తర్వాత మరలా మన దేవాలయానికి వచ్చి రామాలయం చుట్టూ 108 ప్రదక్షిణాలు చేయవలసి ఉంటుంది. ఇలా మనకి మహబూబాద్ నుంచి మొదలుకొని అటు వరంగల్ నుంచి, హనుమకొండ నుంచి, ఇటు రాజమండ్రి నుంచి, ఇటు హైదరాబాద్ నుంచి, అప్పుడప్పుడు విదేశాల నుండి కూడా ఉత్తరాలు వస్తున్నాయి అంటానికి ఎటువంటి అతిశయోక్తి మాత్రము లేదు. మంచికంటి తిరుమలరావు గారు, సునీత దంపతులు చాలా విశేషమైన భక్తి శ్రద్ధలతోటి ఎప్పటి నుండో కూడా ఈ దేవాలయాన్ని ఉద్ధరిస్తూ ఉన్నారు. వారి సహాయ సహకారాలతోటి అర్చకుల పూజా పర్యవేక్షణలో నిత్యము ఆ సీతారామచంద్ర స్వామి వారు అనుగ్రహిస్తూ భక్తుల కోరికలు తీర్చేటువంటి కొంగు బంగారమై వలసి ఉన్నారు. భక్తులకి మనవి చేయనది ఏమిటంటే, తమ మనసులో ఎటువంటి కోరిక ఉన్నా కూడా ఆ స్వామి వారికి విన్నవించుకొని మీ కోరికలు నెరవేర్చుకోవాలని మనసారా ఆ స్వామివారి తరపున మేము తెలియజేసుకుంటున్నాము. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ. కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళాశాసనపరై ఆచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం.